Hi hello welcome back to my YouTube channel. ఇవాళ నేను పెసరట్టులాగా కనిపించే బీరకాయ అట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. పెసరట్టులాగా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, నేను ప్రతిదీ కూడా ప్రాసెస్ చాలా క్లియర్గా పెట్టాను, మీరు కూడా చూడండి. ముందుగా బీరకాయ పొట్టు తీసేసి చేశాను. పొట్టుతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే పొట్టుతో ఉంటే కొంచెం బరక బరకగా వస్తుంది అన్నమాట. స్మూత్గా చాలా ఈజీగా తినేయచ్చు ఇలా చేస్తే. తొక్కలు తీసేసి, ఇలా తొక్క తీసేసి కొంచెం బీరకాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఇలాగా ఉప్పు ఇవన్నీ వేసి మగ్గిన తర్వాత ఇలాగా పేస్ట్ కింద చేసేసి దాంతోపాటు నానబెట్టుకున్న ఒక చిన్న గ్లాస్ పెసరపప్పు, ఒక పిడికుడు బియ్యం కూడా వేసి ఇలా మిక్సీ పట్టాను. పిడికుడు కన్నా ఎక్కువ బియ్యం వేస్తే గట్టిగా వచ్చేస్తుంది, అప్పుడు బీరకాయ టేస్ట్ రాదు, పెసలు బియ్యం ఎక్కువైపోతాయి. సో నేను ఇలా చేశాను, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. బీరకాయ ముక్కలు ఒక కప్పు వచ్చింది, చూసారా నేను వేసుకున్నట్లు ఎలాగొచ్చాయో. చూడ్డానికి కొంచెం పెసరట్టులాగా అనిపిస్తుంది. నేను రోస్ట్గా కాల్చుకున్నాను, నాకు రోస్ట్గా అంటే ఇష్టం. సో నేను ఇలా కాల్చుకున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్.